హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో chicken biryani కుక్కర్లో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వంట రాని వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసుకోగలిగే విధంగా చూపించబోతున్నాను. chicken నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా తక్కువ టైంలో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే రైస్ అనేది ఎక్కడా కూడా ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా చేసి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకొని నెయ్యి కరిగి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ biryani మసాలా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటా అనేది బాగా మెత్తబడే వరకు మూత పెట్టి టమాటాని బాగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా బాగా మెత్తబడాలి. ఇప్పుడు ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా, రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ వరకు biryani మసాలా, కొద్దిగా పెరుగు కూడా వేసుకొని ఈ మసాలా అంతా కూడా ఒక 2 నుండి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతూ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం బాగా కడిగి పెట్టుకున్న chicken వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ వరకు chicken తీసుకున్నాను. chicken అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి chicken అంతా బాగా మగ్గించుకోవాలి. మసాలా అంతా కూడా చికెన్కి పట్టే విధంగా చికెన్లో నుండి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడే వరకు కూడా మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టి వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి chicken అంతా కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలుపుకూడదండి, రైస్ నానింది కాబట్టి ముక్కలైపోతుంది. ఈ విధంగా జస్ట్ ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 1.25 వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్గా బాస్మతి రైస్కి 1కి 1.5 పడుతుందండి, కానీ చికెన్లో నుండి వాటర్ అనేది కాస్త వస్తూ ఉంటుంది కదా, అందువలన మనం 1.25 వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసుకొని వేసుకోవాలి. నాకు సరిపోయిందండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి, చికెను రైసు అంతా కూడా బాగా ఉడికిపోయింది కదా. చూడండి, రైస్ అనేది ఎక్కడ కూడా ముక్కలుగా అవ్వలేదు, అలాగే ముద్దగా కూడా కాకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది. అలాగే ఎక్కడ కూడా biryani అనేది అడుగు పట్టకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మనం వేసిన వాటర్ అనేది రైసు chicken ఉడకడానికి కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా చేసి చూడండి, సింపుల్గా biryani ఎప్పుడు చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు.